సినిమా మాత్రం నాకు చాలా మోటివేట్ చేసింది. ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ అబ్బాయిస్, మనం జనరల్గా చిల్గా ఉంటాము, కానీ ఎంత ఎంత మోటివేషన్ ఇచ్చిందంటే, లైక్ నేను ఒక జాబ్ చేసే అబ్బాయినే, బట్ రియల్లీ ఇన్స్పైర్డ్ అయ్యాను. స్టోరీ మాత్రం, స్టోరీ లైన్ చాలా బాగుంది. The first cinema start అయిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కొంచెం స్లో ఉన్నా కూడా, అక్కడ నుంచి వన్స్ స్టోరీ మనకి పికప్ అయిన తర్వాత సినిమా మాత్రం ఎక్దమ్ సూపర్. ఇంటర్ లెవెల్ ఇంటర్వెల్లో అయితే చాలా బాగుంది. ఎస్పెషల్లీ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సూపర్ ఉంది. I suggest every family members, especially youth, middle class అబ్బాయిలు అయితే పక్కాగా చూడాలి. They will they will get definitely motivated with this film.
మనకేమి ఇచ్చారు, మనం పేరెంట్స్ని ఎందుకు చూడాలి, మనకు ఆస్తులు ఏమి రాలేదు కదా అని ఈ రోజు యూత్ ఇలా ఆలోచిస్తుంది. దానికి డిఫరెంట్గా తనకు తాను కష్టపడి ఇచ్చేశాడు. లాస్ట్లో కూడా ఒక డైలాగ్ ఉంటుంది క్లైమాక్స్లో, అదృష్టం నీకు కలిసి వచ్చింది కాబట్టి నువ్వు కోట్లు సంపాదించావు, అది అందరికీ కలిసి రాదు కదా అంటాడు. అందుకని మొత్తం తన ఆస్తి అంతా తన ఎంప్లాయీస్కి రాసి మళ్ళీ జీరో నుంచి తను స్టార్ట్ అవ్వడానికి ట్రై చేస్తాడు హీరో. అది మాత్రం ఎక్సలెంట్గా తీశారు. క్లైమాక్స్ అయితే సూపర్ అండి. ఈ రోజు యూత్ చూడాల్సిన కంపల్సరీ మస్ట్ మూవీ అండి ఇది.
ఎందుకంటే ఒక తండ్రికి గౌరవం ఇచ్చినటువంటి కొడుకు ఎంత పైకి వస్తాడు. అయితే ఉద్యోగం చేసే వాళ్ళంతా రిజైన్ చేయాలని కాదు, యాక్చువల్గాను ఉద్యోగం ఉద్యోగం చేయాలి, దేని ధర్మం దానిదే. ఇది చాలా ధర్మ ధర్మపరంగా చాలా బాగా తీశాడు, చాలా బాగా చూశాడు. ఎంత బాగా తీశాడంటే కుర్రాడు తండ్రి అంటే గౌరవించాడు ఈ రోజుల్లో కూడా. చనిపోయేంత వరకు తను అలాగే తండ్రిని పెట్టుకున్నాడు. లాస్ట్ సీన్లో ఏంటంటే సమాధి దగ్గరికి వెళ్ళి తను రియలైజ్ అవ్వడం చాలా బాగుందండి. It's beautiful.
Songs ఎలా ఉన్నాయి sir? Songs
beautiful. Solo title song చాలా బాగుందండి. చాలా మంచి పాటలు, ఎంత బాగా తీశారంటే చాలా బాగా, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మ్యూజిక్ చాలా చూడొచ్చండి, చూడొచ్చు. యూత్ చూడాలి main. There is a message in the movie. Youth చూడాలి, కంపల్సరీగా చూడాలి. అంటే కష్టపడితే you can achieve anything in life అనే గౌతమ్ చూపిస్తాడు. సో యా, అబ్బాయి స్టార్టింగ్ నుంచి hero hero background score, title title of the movie Solo Boy అని అయితే ఏదైతే ఉందో, అబ్బాయి ఒక్కడే అన్ని సాధిస్తాడు లైఫ్లో. అది చాలా ఇంపార్టెంట్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.